మనకు కనిపిస్తుంది ఆడపడుచు డామినేషన్.
Yes ma'am.
So ఆడపడుచు డామినేషన్, ఆడపడుచు చెప్తేనే ఇల్లు నడవాలి, ఆడపడుచు చెప్పినట్లే వాళ్ళ నాన్న వింటాడు, అంటే మామగారు వింటారు, హస్బెండ్ వింటారు అంటుంది. సో ఇది కొంచెం సర్దుకుపోయేంత విషయమా అంటే అందరికీ అంత మెచ్యూరిటీ లెవెల్స్ కానీ అంత లౌక్యం కానీ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆడపడుచు వచ్చి పెత్తనం చేస్తుంటే ఇల్లు ఏంట్రా అన్న కన్ఫ్యూజ్లోనే అమ్మాయి ఉంది. ఇందులో మనం ఆలోచించాల్సింది ఇంకొకటి ఫిజికల్ అటాక్. 2 సార్లు ప్రెగ్నెన్సీ వస్తే కడుపు మీద కొట్టో ఇంకో రకంగానో అమ్మాయి ప్రెగ్నెన్సీ పోయేలాగా చేసే అంత ఫిజికల్ అటాక్ ఉంది. అసలు భర్తే నచ్చడు, అత్తమామల కుటుంబం అంటేనే పూర్తిగా అలవాట్లేదు. అలాంటి అమ్మాయికి ఈ టైప్ ఆఫ్ హెరాస్మెంట్స్ తట్టుకోవడం చాలా కష్టమే.
Yes ma'am.
So ఇలాంటి పొజిషన్లో ఉన్న ఈ అమ్మాయి ఫర్దర్గా కంటిన్యూ అవుతుందా అవ్వదా అంటే వాళ్ళు తీసుకెళ్ళటానికి రెడీగా లేరు. మనం ఫోర్స్ఫుల్గా పంపించినా కంటిన్యూ అవ్వడం కష్టం. ఎందుకంటే అది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. పోలీస్ స్టేషన్ ద్వారా ఫోర్స్ఫుల్గా వెళ్ళారు. పోలీస్ స్టేషన్ అంటేనే ఒకవేళ వాళ్ళు చెప్పిన మాట వినకపోతే లోపలేస్తారు, లేకపోతే కేసులు సీరియస్గా పెడతారు. అర్థమవుతుందా? సో అలాంటి పొజిషన్లోనే ఏదో కొంచెం భయపడి తీసుకెళ్ళి ఏదో ఊరు చివర పడేశాడు. కనీసం కాపురం చేయలేదు, అక్కడికి వెళ్ళాల. అమ్మాయి ఉందా పోయిందా ఎలా ఉంది అని కూడా ఆయన పట్టించుకోలే. సో అలాంటి అమ్మాయి కాస్త 1 వీక్ ఏదో తన డబ్బులతో తను తిని ఇంకా ఉండలేక అమ్మాయి వెనక్కి వచ్చింది. అంటే ఇప్పుడు మన షోకి వచ్చినా మనం మాట్లాడినా కూడా ఫోర్స్ఫుల్గా మనం కాపురానికి పంపిస్తే రమ్య గారు బెదిరించి పంపిస్తారా, కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారా, మోటివేట్ చేసి పంపిస్తారా అంటే ఇద్దరికీ కౌన్సిలింగ్లు ఇవ్వాలి. సరే అలా అని పంపిస్తే ఇక్కడ వాళ్ళ ఆడపడుచు డామినేషన్ ఎక్కువ ఉంది, అత్తమామల డామినేషన్ ఉంది సెకండ్ పొజిషన్లో. అంతమంది కౌన్సిలింగ్లు ఇవ్వడం కుదరదు.
Yes.
ఆవిడ వద్దు అని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. సో ఫిక్స్ అయిన ఇంటికి ఈవిడ బలవంతంగా పంపించడం వల్ల ఎంతమందిని మార్చి ఒక కాపురం నిలబెట్టడం అంటే ఎస్ నిలబెట్టాలి, కానీ అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవ్వదు. ఇంతమంది కౌన్సిలింగ్కి వస్తారా, ఇంతమంది సెటిల్ చేసుకోవాలని ఇంటెన్షన్ ఉండాలి కదా. ఇంటెన్షన్ ఉండి ఈ మిస్టేక్స్ ఉన్నాయండి అందువల్ల మా వల్ల కావట్లేదంటే మనం ఇచ్చే కౌన్సిలింగ్ వాళ్ళకి రీచ్ అవుతుంది.
Yes ma'am.
ఇక్కడ అసలు వద్దు అని ఫిక్స్ అయిపోయిన కేసు బలవంతంగా పంపించడానికి వర్కౌట్ అవ్వదు. ఇక్కడ పిల్లలు లేరు, ఏమీ లేదు, తిప్పి కొడితే ఇంకా 1 year కూడా కంప్లీట్ అవ్వాలి. సో ఇలాంటి పొజిషన్లో case full and final settlement better అనేది నా ఉద్దేశం. కానీ ఈవిడ ఉద్దేశం నాకు అతను మంచిగా ఉండి మారిపోయి ఇండివిజువల్గా మాతో కాపురం విడిగా పెడుతూ మా ఆడపడుచు డామినేషన్ లేకుండా ఉంటే బాగానే ఉంటుందండి అనేది ఆవిడ ఉద్దేశం. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అంటే కొంతకాలం లీగల్గా ఫైట్ చేయాలి. ఇప్పుడు ఇట్లా అనుకుని అలా దులిపేసుకుని అలా వెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వగానే వినేసే టైప్ కాదు. వింటే అలా ఆయన ఒక్కడే వింటాడు, మళ్ళీ వెంటనే ఇంటికి వెళ్ళగానే అక్కడ వాళ్ళకి ఇచ్చేది ఇస్తారు.
ఫ్యామిలీ మొత్తాన్ని కన్విన్స్ చేయడం
కన్విన్స్ చేయడం అనేది కష్టం అవుతుంది. సో ఇక్కడ తనకున్న ఆప్షన్స్ 2 ఆప్షన్స్, ఒకటి లీగల్గా వెళ్ళటం, 2 కొంతకాలం వెయిట్ చేయడం.
ఎస్.
సో ఇది ఇప్పుడు తనతో మాట్లాడదాం.
Sure ma'am.
మేడం వింటున్నారండి?
వింటున్నా మేడం.
అమ్మ, మీ కేసులో మీరు కొంతకాలం దూరంగా ఉండడానికే చూడండి. వాళ్ళ వైపు నుంచి ప్రపోజల్ రావాలి, ఈ అమ్మాయి మాకు వద్దు అనో, ఈ అమ్మాయి మాకు కావాలి అనో. మీకు మీరుగా 100 సార్లు వెంపర్లాడినా మీరు ఇప్పుడు రమ్య గారు కూర్చోబెట్టి మాట్లాడి సెటిల్మెంట్ చేస్తే అయిపోతుంది అంటే మీకు చెప్పాను రీజన్ ఏంటో. మీ ఆయనకు ఒక్కడికే కౌన్సిలింగ్ ఇవ్వగలం, కానీ ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చి గేటు దాటే టైం కల్లా అక్కడ మీ ఆడపడుచు మీ అత్తమామ మోటివేట్ చేస్తారు.
అవును.
మేడం వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చేయండి అంటే అన్ని సందర్భాల్లోనూ వర్కౌట్ అవ్వదు. అలా కూడా చెయ్యొచ్చు. ఎప్పుడు వాళ్ళు విల్లింగ్గా ఓకేనండి మేము సెటిల్మెంట్కి రెడీయే, అమ్మాయిని తీసుకెళ్ళటానికి రెడీయే, మా కండిషన్స్ ఇవి, అమ్మాయి ఇలా ఉంటే మాకు ఓకే అన్నప్పుడు మనం కౌన్సిలింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా?
అవును మేడం.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే అర్జెంటుగా కాపురానికి వెళ్ళటం గురించి కాకుండా వాళ్ళకి బుద్ధి చెప్పడం ఎలాగా అని ఆలోచించండి.
అన్నీ చేసినాను మేడం. చాలా గొడవ అంతా చేసినాను.
ఏం ఒక్క నిమిషం, మీరు ఇంకేమీ చేయలే. బుద్ధి చెప్పడం ఎలాగా అంటే వెంట వెంటనే కౌన్సిలింగ్లు, వెంట వెంటనే పెద్ద మనుషుల మీటింగు, వెంట వెంటనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు కాదు. ప్రతిదానికి కొంత ఊపిరి పీల్చుకునేలాగా టైం ఇవ్వాలి. మీరు కాపురం కావాలంటున్నారు, అదే వద్దు అనుకుంటే వెంట వెంటనే లీగల్ యాక్షన్ తీసేసుకోండి అని చెప్తాం. సో ఇప్పుడు మీకున్న ఆప్షను
లేదు, అతను ఏమంటాడంటే ఒక్కొక్కసారి ఒక్కో మాట మాట్లాడతాడు మేడం.
అదే అమ్మా, మీకు వాళ్ళకి మీకు చెప్తున్నది అదే, వాళ్ళకి మిమ్మల్ని తీసుకెళ్లే ఉద్దేశమే లేదు.
కోర్టుకే పో, అదే చెయ్యి.
మీరు కావాలనుకుంటున్నారు కాబట్టి మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఒకటి, కొంతకాలం సైలెంట్గా వెయిట్ చేయడం, వాళ్ళ వైపు నుంచి ఏం ప్రపోజల్ వస్తుందా అని.
ఆ,
అతను నీ మీద ఏ కేసులు వెయ్యలేడు.
ఉమ్,
అతను 1 year complete అయినాక డైవర్స్ కేసు వేస్తాడు. అప్పుడైనా నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల్సిందే, అప్పుడైనా నీ కేసులు నువ్వు వేసుకోవాల్సిందే కోర్టులో.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఆ పని మీరు ఇప్పుడే చెయ్యండి అంటున్నా. నిన్నేమి విడాకులు ఇవ్వమని చెప్పట్లా, మీ ఆయన్ని వదిలేయమని చెప్పట్లా.
ఉమ్.
వాళ్ళ గురించి పట్టించుకోవడం మానేసి నీకున్న హక్కులేంటో తెలుసుకో.
అవునులే. ఉమ్,
నీ హక్కులేంటి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అత్తామామ మీద, మీ ఆడపడుచుల మీద, మీ ఆయన మీద కంప్లైంట్ ఇచ్చేయడం. కంప్లైంట్ వేరు, కేసు పెట్టడం, ఎఫ్ఐఆర్ పెట్టడం వేరమ్మా. ఎఫ్ఐఆర్ చేయించేయండి అంటాను.
అవును. ఉమ్.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది మేడం.
ఎఫ్ఐఆర్ చేయించేసామనుకో అది ఫ్రీ కేసు, నీకు లాయర్ అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
తర్వాత మీరు ఒక చిన్న లాయర్ని పెట్టుకొని గృహహింస చట్టం కేసు వేసుకోండి, లేదా మెయింటెనెన్స్ కేసు, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి, ఒకటి చాలు. ఎందుకంటే నువ్వు ఈ రెండు కేసులు వేసి మీ వాళ్ళని కోర్టు చుట్టూ తిప్పితే వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు నిన్ను కాపురానికి తీసుకెళ్ళడానికి, లేదా ఒక 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి మ్యూచువల్ సెటిల్మెంట్ అడుగుతారు. ఆ టైంకి నీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, నేను ఎంత ప్రయత్నించినా వీళ్ళతో కలిసి కాపురం చేయడం కుదరట్లేదు, కాబట్టి ఎంతో కొంత అమౌంట్ తీసుకుని వదిలించుకుందాం, ప్రశాంతంగా ఉందాం, నా పనేదో నేను చేసుకుందాం అనుకోవడం ఒకటి. లేదా వద్దండి ఏం జరిగినా పర్వాలా, నాకు జీవితకాలం మెయింటెనెన్స్ కావాలి, నేను ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకోలేను కదా అంటే జీవితకాలం నువ్వు బతుకున్నంత వరకు మెయింటెనెన్స్ వసూలు చేసుకోవచ్చు అతని దగ్గర నుంచి.
మరి అట్లనే చేయండి మేడం, ఏ దారి నుంచి.
అదేనమ్మా, అలా చెయ్యడం కోసమే నీకు ఫస్ట్ ఆ పనే స్టార్ట్ చెయ్యి నువ్వు అంటున్నా. నువ్వు ఆ పని స్టార్ట్ చేస్తే మిగతా కాపురం నిలబడటమా ఏంటా అనేది నీకు అర్థమైపోద్ది. వాళ్ళే నీ దగ్గరికి వస్తారు, నువ్వు ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు. ఇప్పుడు మేము పిలిపించినా వాళ్ళు రారు తల్లి.
అవును.
నువ్వు ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు పనులు చెయ్యి. ఒకటి పోలీస్ స్టేషన్లో కేసు వేసి, రెండు లాయర్ని పెట్టుకొని నేను చెప్పిన DVC case, MC case file చేసుకొని రిలాక్స్గా కూర్చో. మిగతావి జరగాల్సినవి 1-2 ఇయర్స్లో జరిగిపోతాయి.
నాకే సంసారం చేయాలని ఉంది మేడం, విడిచిపెడితే నాకు జీవితం లేదు.
మేడం ఒక్క నిమిషం.
అమ్మా ఎంతకాలం బతికారు కదమ్మా,
అవును మేడం.
అతను వదిలిపెడితే జీవితం లేదు అంటానికి బలవంతంగా నిన్ను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో కాపురం చేయించామనుకో, చంపేస్తారో, కిరసనాలే పోస్తారో, గ్యాస్ సిలిండర్లే వదులుతారో, లేదా నీకు సైకలాజికల్ డిప్రెషన్ తీసుకొచ్చి నీకు నువ్వే సూసైడ్ చేసుకునేలాగా చేస్తారు. బలవంతంగా కాపురాలు కలపడం కుదరదమ్మా చట్టపరంగా కూడా.
అవునులే మేడం.
అర్థమవుతుందా నీకు? ఆల్రెడీ ఏం చెప్తున్నాను, మీ మ్యాటర్లో వాళ్ళకి వాళ్ళు వచ్చి నాకు ఆ అమ్మాయి కావాలి అంటే తప్ప వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కుదరదు. రెండు, మీరు ఈ కేసులు వేసుకుంటే మీకు నెల నెల మెయింటెనెన్స్ వస్తుంది, ఆటోమేటిక్గా వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు. అది మ్యూచువల్ సెటిల్మెంటా, కాపురానికి తీసుకెళ్తారా, నువ్వు అనుకున్నట్టు అప్పుడు జరిగిద్ది. నువ్వు ఖాళీగా ఇంట్లో కూర్చొని ఇట్లా చిటికలు వేస్తే ప్రాబ్లం క్లియర్ అవ్వాలి అంటే అవ్వదు.
అదే మేడం, నిన్న కూడా రిస్క్ అదే అడుగుతున్నాను మేడం, మీ ద్వారా అట్లా వేయండి మేడం.
మీరే ఊరమ్మా?
మీకున్న
ఉరవకొండ ఎక్కడో చెప్పావు, మేము ఉండేది హైదరాబాదు. అక్కడ దాకా వచ్చి కేసులు వేయలేం కదమ్మా.
అవును మేడం. ప్లీజ్ మేడం, నాకు నా అంటే నా వల్ల ఇట్లా అంటే పోస్ట్ ద్వారా వేయండి మేడం నాకు.
<laughs> ఇక అన్నీ మీరు అనుకున్నట్టు అయిపోతే ఎట్లా తల్లి? ఇప్పుడు పోలీస్ స్టేషన్ కేసు అయితే ఫ్రీ కేసు కదా, ముందు ఆ పని చెయ్యండి. పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ అయిపోయింది, ఛార్జ్ షీట్ అయిపోయింది మేడం అన్నప్పుడు ఫోన్ చేయండి. తర్వాత అక్కడ లాయర్ని పెట్టించటమా, మేమేం చేయగలం అనేది ఆలోచిస్తాం.
సర్లే మేడం.
ఓకే అమ్మ, జాగ్రత్త. శ్వేత గారు, ఇప్పుడు ఆ అమ్మాయి మాటలు వింటే మనకి చాలా ఇన్నోసెంట్గా అనిపిస్తుంది.
చాలా మ్యామ్.
ఎలా అంటే సగం మంది బయట ఏమనుకుంటారంటే, ఓకే టీవీ షోకి వెళ్తేనో, రమ్య గారి దగ్గరికి వెళ్తేనో, సార్ దగ్గరికి వెళ్తేనో ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది అంటే ఎంతవరకు చేయగలమో 100% అంతా చేస్తున్నాం. మన వ్యూయర్స్కి తెలుసు, వీటికి సంబంధించి ప్రతి ఒక్కరికి ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. వెరీ హై ఎక్స్పెక్టేషన్స్ తోటి ఉండటం వల్ల మేమేమి ఇక్కడ దేవతలం కాదు ఇలా అని ప్రాబ్లం క్లియర్ చేసేయడానికి. ఇక్కడ ఈవిడ ప్రాబ్లం చూస్తే మనకు అర్థమవుతుంది, హస్బెండ్ ఒక్కడే ప్రాబ్లం కాదు, ఆడపడుచులు అత్తమామలు ఎంతమంది ఉన్నారు. పైగా కాపురం నాశనం చేసేసుకుంది ఆల్రెడీ. కొంచెం టైం ఎప్పుడైనా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఇమీడియట్గా గొడవ మీద గొడవ వెళ్తుంటే అది పెద్దదైపోద్ది. కొంత టైం ఇస్తే కాలం ద్వారా సమస్యలు సాల్వ్ అవ్వడానికి అవకాశం, కొంచెం గ్యాప్ ఇవ్వడం. ఇక్కడ మనకు ఆల్రెడీ ఈ కేసు యొక్క సీరియస్నెస్ అనేది మనకు అర్థమవుతుంది, ఆవిడకి అర్థం కావట్లా. సో ఆవిడ చేయాల్సిన పని ఇప్పుడు నేను చెప్పినట్టు లీగల్గా వెళితే మెయింటెనెన్స్ అంటూ ఆర్డర్ అయిందంటే వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు.
ఎస్.
రెండు, ఆవిడ అంతా మాట్లాడుతున్నారు కదా, అర్జెంటుగా నాకు ప్రాబ్లం సాల్వ్ అవ్వాలండి, భర్త లేకపోతే నాకు జీవితం లేదు అని. వన్స్ ఒకసారి మెయింటెనెన్స్ ఆర్డర్ అయినాక ఇలా మాట్లాడరు.
ఎందుకంటే ఆరాంగా ఇంట్లో కూర్చుంటే ఓ 10,000 వస్తున్నాయి. ఇంకా ఆ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర సేవలు చేసి వాళ్ళతో అనిపించుకోవడం ఎందుకు అనే ఒక మెంటాలిటీ ఖచ్చితంగా వస్తుంది. సో ఈ కేసులో కనీసం ఆ మెయింటెనెన్స్ ఆర్డర్ అయితే వాళ్ళు నేను ఇందాక చెప్పిన 2 టైప్స్ ఆఫ్ సెటిల్మెంట్లో మ్యూచువల్ సెటిల్మెంట్ కన్నా వస్తారు, లేదా ఆవిడకి జీవితకాలం మెయింటెనెన్స్ అన్నా వస్తుంది.
Yes ma'am.
అది బెటర్ ఆప్షన్. ఇక మిగతాది ఏదో జరుగుతుంది అనేది కొంత దానికి ఆవిడ అడుగుతున్నది, మేడం మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కేసులు వేసేయండి అంటే అన్ని కేసులు రిజిస్టర్ పోస్ట్ ద్వారా వేయడానికి కుదరదండి. హ్యూమన్ రైట్స్ కమిషన్, ఉమెన్స్ కమిషన్లకు మనం అట్లా పంపించగలం.
Yes.
ఇక్కడ పోలీస్ స్టేషన్ కేసు తన ఫ్రీ కేసు ఆవిడ వెళ్ళి చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కేసులు సలహాలు ఇవ్వడమే ఎక్కువ. చాలా సందర్భాల్లో ఈ మాత్రం ఫెసిలిటీస్ కూడా లేవు. మన టీవీ షోల ద్వారా మనకి మన వ్యూయర్స్కి ఈ ఎపిసోడ్లు చూసి కొంత అవేర్నెస్, వాళ్ళ ప్రాబ్లమ్కి డైరెక్ట్గా మనం ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం.
Exactly ma'am. Yes.
అలా అన్ని సందర్భాల్లోనూ పోస్టుల ద్వారానే ప్రాబ్లమ్ సాల్వ్ అవడం అనేది కుదరదు. వీళ్ళు కొంత వాళ్ళ ప్రాబ్లం కోసం వాళ్ళు కొంత హార్డ్ వర్క్ చేయాలి. ఏమీ చేయకుండా ఈజీగా అయిపోవాలంటే ఎప్పుడు అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవ్వదు అనేది మన ఉద్దేశం. సో తను లీగల్గా వెళ్తే బెటరు, 100% తను అనుకున్న రిలీఫ్ వస్తుంది.
మీరన్నట్లుగా ఆవిడ చాలా ఇన్నోసెంట్గా మాట్లాడుతున్నారు. మేడం ప్లీజ్ మేడం నా కోసం ఏదో ఒకటి చేయండి అని ఆవిడ అడగడంలో ఆవిడ అమాయకత్వం కనబడుతుంది. బట్ చాలా వరకు తెలియని విషయం ఏంటంటే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఒకటే సింగిల్ సొల్యూషన్ మీరు ఇచ్చే మాటల్లో చాలా మంది రిసీవ్ చేసుకుంటున్నారు. ఇక్కడ దాకా ఫోన్ కాల్ రాని వాళ్ళు కూడా ఎంతోమంది ఈ సజెషన్స్ విని ఇంకా ఏం చేయొచ్చు, ఏం చేయాలి అని ఫర్దర్ స్టెప్స్ అన్ని తీసుకొని ఆ ప్రొసీజర్స్ అంతా ఫాలో అవుతున్నారు.
అవును. అవును.
డెఫినెట్గా మీరు అన్నట్లు ఈవిడ ఛార్జ్ షీట్ అంతా ఫైల్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కనుక మనకు కాల్ చేస్తే మీరు చెప్పాల్సిన సజెషన్స్ మీరు చెప్తారు. ఎనీవేస్ ఫైనల్గా ఆవిడకి మంచి ధైర్యం ఇచ్చారు ma'am. Thank you so much.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.